ప్రియులారా, మనకందరికీ
ప్రియులారా, ప్రియులారా, మనకందరికీ కలిగేడి రక్షణ గురించి మీకు రాయవలెనని
కలిగే మీకు విశేష
విశేషాసక్తి గల వాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మును వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను.
పరిశుద్ధులకు ఒక్కసారి బోధ మీరు మిమ్మును మీకు రాయ.
ఇక్కడ పోరాటం గురించి ఒక మాట మనకు గుర్తు చేస్తూ ఉంది. దేని గురించి పోరాడమని చెప్తుంది దేవుని వాక్యం? దేని గురించి పోరాడమని చెప్తుంది? దేని గురించి మనం పోరాడమని చెప్తుంది వాక్యం? విశ్వాసాన్ని కాపాడుకోవడానికి పోరాటం చేయాలి. మన ఆత్మీయ స్థితిలో ఎక్కడ మనం పడిపోతామో, మన జీవితంలో విశ్వాసమును పడిపోకుండా, విశ్వాసాన్ని కోల్పోకుండా పోరాటము మనం చేయాలి. చేయాలన్నా చేయకూడదమ్మా? చేయాలన్నా లేదా? ఏమ్మా యోహానా, చేయాలన్నా చేయకూడదా? కాంతమ్మ గారు, కాపాడుకోవాలన్నా లేదా మన జీవితాన్ని? మనం ఎక్కడికన్నా మనం వెళ్తున్నాం అనుకోండి, ఫంక్షన్కి వెళ్తేనేమో మంచిగా తయారై వెళ్తాం, వెళ్తామా లేదా? అయితే మన పరలోకపు తండ్రి దగ్గరికి వెళ్ళాల్సినటువంటి మనము ఇంకా మన హృదయాన్ని మంచిగా చూసుకోవాలి. అది కాపాడుకోవడానికి మనం పోరాటం చేయాలి. దాన్ని కాపాడుకోవడానికి మనము పోరాటం చేయాలి. ఎందుకు అని అంటే ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి కదా మనకు, ఆజ్ఞలకు లోబడి మనం జీవించాలి. యేసయ్య చెప్పినట్టుగా క్షమించాలి, యేసయ్య చెప్పినట్టుగా ప్రేమించాలి, యేసయ్య చూపిన మాదిరిలో మనము నడవాలి. మానవులము తప్పుదమ్ములు జరుగుతాయి. జరిగిన తర్వాత క్షమాపణ మనము కోరుకొని వాటిని వదిలిపెట్టేటటువంటి వారిగా ఉండాలి. యూదా గురించి మనం ఆలోచన చేసినప్పుడు యూదా ఎలాంటి వాడు అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, ఈయన సంఘంలో విశ్వాసంలో దృఢముగా నిలుచుటకును అబద్ధ బోధనలను ఆటంకపరచి విశ్వాసమును కాపాడుటకును జ్ఞానము చేయుట గురించి, అలాగనే గ్రంథకర్త అయినటువంటి యేసుకును యాకోబుకును సహోదరుడైన యూదా ఎవరికి రాసిండ్రు? యూదా క్రైస్తవులకు అంతటను గల విశ్వాసులకు రాయబడి ఉన్నది. దయచేసి మీరు ముందర కూర్చున్న వాళ్ళు మాట్లాడకండి, ఆయన డిస్టర్బ్ అవుతుంది. మౌనంగా ఉండండి, వాక్యాన్ని వినండి.
మాట్లాడాలంటే కొంచెం ఇట్లా బయటికి వెళ్ళానా పోయి ప్రశాంతంగా పోయి మాట్లాడుకొని మాట్లాడిపోయినాక మళ్ళీ వచ్చి కూర్చోండి, ఇబ్బంది లేదు. దేవుని వాక్యానికి మీరు ఆటంకపరచొద్దండి నాయన. ఏం చెప్తుంది? ఎందుకొరకు రాసిండు? ఎవరికి రాసిండు ఇది? యూదా క్రైస్తవులకును అంతటను గల విశ్వాసులకును, అంటే అంతటా ఉన్న విశ్వాసులందరికీ కూడా ఈ పత్రిక రాయబడింది. రాయబడినటువంటి కాలము సుమారు క్రీస్తు శకం 65లో రాయబడి ఉన్నది. గత చరిత్ర గురించి మనం ఆలోచన చేసినప్పుడు మొదటి శతాబ్దం మొదలు కట్టుకథల ద్వారాను, తప్పుడు బోధల ద్వారాను సంఘము బెదిరింపబడుచుండెను. మనమును ఈ విషయంలో అధిక జాగ్రత్త కలిగిన వారముగా నుందుము. ఏం చేయాలి? కట్టుకథల వైపు మన ప్రయాణము కొనసాగకూడదు. ఆ కట్టుకథలు ఎందుకొరకు బాగుంటవి అని అంటే చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. మీరిన్నా బాగుంటవి, నేనిన్నా బాగుంటాయి, ఎవరిన్నా ఇనసొంపుగా ఉంటాయి ఆ కట్టుకథలన్నీ కూడా. కానీ దేవుడు కల్పించిన పద్ధతులు కాకుండా దేవుని వాక్యంలో లేనటువంటి కట్టుకథలు మనము వాటి వైపు మన ధ్యానం ఉంచకూడదు అని యూదా పత్రికలో మనకు రాయబడి ఉన్నది. ముఖ్య వచనాన్ని కూడా మనం ఆలోచన చేసినప్పుడు, ప్రియులారా, మనకందరికీ కలిగిన రక్షణ గురించి మీకు రాయవలనని విశేషాసక్తి గల వాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధాత్మకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము
రాయవలసి వచ్చెను.
మీరు
ఏలయనగా
పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను.
మిమ్మును వేడు మీకు వచ్చెను.
మూడవ వచనంలో ఈ విషయం ఉన్నది. ముఖ్యమైనటువంటి మనుషులు ఈ పత్రికలో మనం చూస్తే యూదా మరియు యాకోబు మరియు యేసు ప్రభు వారు, ఈ ముగ్గురు కనిపిస్తూ ఉంటారు. యూదా ఎలాంటి వ్యక్తమ్మా? యూదా
విశ్వాసం
విశ్వాసానికి కట్టుబడినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అయితే యూదా గురించి మనం ఆలోచన చేసినప్పుడు 17వ వచనం చూడు తల్లి.
అయితే ప్రియులారా, అంత్యకాలమునందు భక్తిహీనమైన దురాలోచనల చొప్పున నడుచు పరిహాసకులందరూ మన ప్రభువైన యేసుక్రీస్తు అపోస్తలుడు పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకము చేసుకుని.
అయితే ప్రియులారా, అంత్యకాలం నందు దురాలోచన చొప్పున పూర్వమందు చెప్పినటువంటి మాటలు ఏం చేయమంటున్నాడు? జ్ఞాపకము చేసుకోమని చెప్తూ ఉంటున్నాడు. ఎందుకొరకు జ్ఞాపకం అని అంటే నిత్య జీవం ఇచ్చేది ఈ యొక్క వాక్య భాగం అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకుందాం. యూదా గురించి మరి చాలా మంది పేర్లు పెట్టుకుంటారా యూదా అని? విన్నారా మీరు? యూదా గురించి పేరు పెట్టుకుంటారా? చెప్పండి, మాట్లాడండి. మీతోటి నేను మాట్లాడుతున్నా, సంఘంతో మాట్లాడుతున్నా, మీతోటి నేను మాట్లాడుతున్నా, మనమందరం కలిసి మాట్లాడుకుందాం. యూదా అనేటటువంటి పేరు మీరు విన్నారా? ఎందుకు పెట్టుకోరు ఆ పేరు? ఎందుకు పెట్టుకోరు అని అంటే, యూదా వేరుగా ఉంటున్నాడు, యేసు సహోదరుడు యూదా వేరుగా ఉంటూ ఉన్నాడు. అలాగనే యూదా ఇస్కరియోతు అనేటటువంటి ఆయన వేరుగా ఉంటూ ఉన్నాడు. యూదా ఇస్కరియోతు వేరుగా ఉంటూ ఉన్నాడు. ఎందుకు ఈ విషయాలను మనం ఆలోచన చేస్తామో కొంచెం వాక్య భాగంలోకి మనం వెళ్దాం. లూకా సువార్త 6వ అధ్యాయం 16వ వచనాన్ని మనం చూద్దాం.
యాకోబు సహోదరుడైన
యాకోబు సహోదరుడైన
యూదా ద్రోహియగు
యూదా ద్రోహియగు ఇస్కరియోతు యూదా అనువారు
ఇస్కరియోతు యూదా అనువారు ఆయన వారితో కూడా దిగి వచ్చి
ఆయన వారితో దిగివచ్చి
మైదానమందు నిలిచినప్పుడు
మైదానమందు నిలిచినప్పుడు
ఆయన శిష్యుల గొప్ప సమూహమును
ఆయన శిష్యుల గొప్ప సమూహమును ఆయన బోధ వినుటకును
ఆయన బోధ వినుటకును తమ రోగములను కుదుర్చుకొనుటకును
తమ రోగములను కుదుర్చుకున్నటకును
యూదయ దేశమంతటి నుండి
యూదయ దేశమంతటికి యెరూషలేము నుండి
యెరూషలేము నుండి తూరు సీదోనను పట్టణముల సముద్ర తీరముల నుండి వచ్చిన బహు జన సమూహములు.
16 వచనం ఒక్కటి చదువుతండి.
యాకోబు సహోదరుడైన యూదా
యాకోబు సహోదరుడైన యూదా
ద్రోహియగు ఇస్కరియోతు యూదా.
ఏం చెప్తుందమ్మా? యాకోబు సహోదరుడగు యూదా మరియు ద్రోహియగు ఇస్కరియోతు యూదా.
యూదా ద్రోహియగు యూదా.
ఈ రెండు విషయాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. యాకోబు సహోదరుడు అని చెప్పబడి ఉన్నది, ద్రోహియగు యూదా ఇస్కరియోతు అని చెప్పబడింది. ద్రోహియగు యూదా ఇస్కరియోతు అనేటటువంటి పేరును పెట్టుకోవడానికి ఏ మానవుడు కూడా ఈ భూమి మీద పెట్టుకోరు, పెట్టే వ్యక్తి కూడా పెట్టడు ఆ పేరును. ఎందుకంటే ద్రోహి అయినటువంటి యూదా ఇస్కరియోతు అనేటటువంటి పేరు కలిగి ఉంది కాబట్టి యూదా అని అంటే యూదా ఇస్కరియోతేనా, ద్రోహివా నీవని చెప్పి ఎగతాళి చేస్తారు ఈ లోకంలో. కాబట్టి దాని కొరకు చాలా మంది ఆ పేరును ఇష్టపడరు. అపొస్తలుల కార్యము మొదటి అధ్యాయము 13వ వచనాన్ని చూద్దాం.
వారు ఆ పట్టణంలో
వారు ఆ పట్టణములో ప్రవేశించి
ప్రవేశించి తమ బస చేయుచుండిన
తాము బస చేయుచుండిన
తాము బస చేయుచుండిన
మేడ గదిలోనికి ఎక్కిపోయిరి.
మేడ గదిలోనికి ఎక్కిపోయిరి.
వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రెయ, ఫిలిప్పు, తోమా, బర్తొలొమాయి, మత్తాయి, అల్ఫయి కుమారుడగు యాకోబు,
వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఎవరెవరున్నారమ్మా? అల్ఫయి కుమారుడు యాకోబు,
జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు.
ఎవరెవరున్నారు ఇక్కడ? ఎంతమంది ఉన్నారు?
పేతురు, యోహాను, యాకోబు, అంద్రెయ, ఫిలిప్పు, తోమా, బర్తొలొమాయి, మత్తాయి, అల్ఫయి కుమారుడగు యాకోబు.
అల్ఫయి కుమారుడగు యాకోబు. యూదా కూడా ఉన్నాడు ఇక్కడ. యూదా కూడా ఉన్నాడు. ఉన్నాడా లేదా? యూదా ఉన్నాడు. మళ్ళీ చదువుకుందాం 13వ వచనము.
వారు పట్టణంలో ప్రవేశించి
ఎక్కడికి వెళ్తున్నారు? 12 నుంచి చదువుతుంది.
అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి.
అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి.
ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది.
ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది.
వారు పట్టణంలో ప్రవేశించి
వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి.
తాము బస చేయుచుండిన మేడ గదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రెయ, ఫిలిప్పు, తోమా, బర్తొలొమాయి, మత్తాయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు.
వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పి, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు ఉన్నారు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక
ఏం చేస్తున్నారమ్మా ఇల్లు?
ప్రార్థన చేస్తున్నారు.
ప్రార్థన చేయుచున్నారు. ప్రార్థన ఎందుకొరకు చేస్తున్నారు? విశ్వాసం కాపాడుకోవడానికి, యేసయ్య దగ్గర విశ్వాసంగా ఉండడానికి, పరలోకపు తండ్రి దగ్గర విశ్వాసాన్ని కాపాడుకోవడానికి, మనం నిత్య జీవంలో ఉండడానికి, నిత్య జీవంలో ఉండాల్సినటువంటి యేసు ప్రభు వారి ఎమ్మడ మనం నడవడానికి, యేసయ్యతో పాటు ఉన్నటువంటి శిష్యులు మరి వారితో ఉన్నటువంటి వారందరూ కూడా మనము ఏమి చేసేవారిగా ఉంటూ ఉన్నాం. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి? చేరినటువంటి మనమందరం ఇప్పుడు ఏం చేశాము? ఇంతకు ముందు ప్రార్థన చేశాము అందరం కూడా. అనుకుంటారు కొన్నిసార్లు, ఎందుకు ఈ ఏలియా సార్కి ఏం పని లేదా, ఇంతమందికి ప్రార్థన ఇస్తాడు కదా, ఒక సమయం దండగవుతుంది కదా అని మీరు అనుకుంటారు. కొన్నిసార్లు ఒక మనసులో, ఎవరి మనసులో ఒకరు అనుకోవచ్చు, నేనే అనుకోవచ్చు. ఎవరైనా ఒకసారి ఎక్కువ ప్రార్థన చేసిండ్రంటే ఇంత ప్రార్థన చేసిండ్రు కదా అని నేనే అనుకోవచ్చు, మీరే అనుకోవచ్చు, మనమే అనుకోవచ్చు. కానీ ఎంత ప్రార్థన చేస్తే దేవుని సన్నిధిలో అంత మంచిది, అంత మంచిది. ప్రార్థన జీవితం చాలా ప్రాముఖ్యమైనది. విశ్వాసానికి తాళం చెవు లాంటిది ఈ ప్రార్థన. అయింది విశ్వాసానికి తాళం చెవు లాంటిది. బీరువాకు తాళం చెవు ఉన్నట్టుగానే మన జీవితానికి, మన విశ్వాసానికి కూడా ఇది ఒక తాళం చెవు లాంటిది అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవునితో మాట్లాడటానికి, దేవునితో మన బాధక సాధకులు చెప్పుకోవడానికి. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరు నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతు వాడా నన్ను విడచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకు అంటే నాకున్న ఆలోచన, నా ఆలోచన, నా ఆశ, నా జీవితము నీ మీద ఆధారపడి ఉన్నది నాయనా, నన్ను దాటిపోకు నాయనా అని చెప్పి వేడుకుంటున్నాడు. వేడుకోవడమే ప్రార్థన, ప్రార్థించడమే ప్రార్థన. మోకరించి ప్రార్థించవచ్చు, నిలబడి ప్రార్థించవచ్చు, ఏకాగ్రతతో ప్రార్థించవచ్చు, అనేక రకాలుగా మనం ప్రార్థించవచ్చు. మరి ఎందుకొరకు ప్రార్థన జీవితాన్ని ఇక్కడ వీళ్ళు అపొస్తలుల కార్యంలో మొదటి అధ్యాయం 13వ వచనంలో 12 నుంచి మనము 14 వరకు మనం చూసినప్పుడు ఈ విషయాన్ని మనకు ఆలోచన చేస్తుంది. యోహాను సువార్త 17వ అధ్యాయం, యోహాను సువార్త 17వ అధ్యాయం
11వ.
11వ వచనం.
నేనికను లోకములో ఉండను గాని,
ఏందమ్మా, నేనికను
లోకములో ఉండను గాని వీరు లోకములో ఉన్నారు,
లోకంలో ఉన్నాను గాని, ఎవరున్నారంట లోకంలో?
వీరు లోకములో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను.
నేను నీ యొద్దకు వచ్చుచున్నాను.
పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున,
ఎవరెవరు ఏకమై ఉన్నారు?
పరిశుద్ధుడవైన తండ్రి
పరిశుద్ధుడైనటువంటి తండ్రి, అలాగున్నే కుమారుడు.
మనము ఏకమై ఉన్నలాగున
మనం ఏకమై ఉన్నలాగున
వారును ఏకమై ఉండునట్లు
వారును అని అంటే ఎవరు ఏకమై ఉండాలి?
అందరూ
మనమందరం క్రైస్తవులమైనటువంటి మనమందరము ఏకమై ఉండాలి. ఏకమై ఉంటామా? ఉండాలని వాక్యం చెప్తుంది. నీవు చెప్తావు, నేను చెప్తా, అందరం చెప్తాము. ఏమేమో అన్నయ్య, చర్చించినాక ఎవరన్నా నన్ను పొర్లించి తుప్పుడరాలు కొట్టిందనుకో, ఆ టైంలో చేతుల కట్టెలు గిట్టెలు పట్టుకొని ఎవరన్నాయవే చూసిన మనిషివే, ఐక్యత కలిగిన మనిషివే, కానీ ఆ టైంలో సిచ్యువేషన్ సరిగ్గా లేనప్పుడు నువ్వేం చేయగలుగుతావు? రాగలుగుతావా?
నన్ను తుట్టాలని.
అంటే ఏకమై ఉండమని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. ఐక్యం కలిగి ఉండమని దేవుని వాక్యం చెప్తుంది. ఐక్యంగా ప్రార్థన చేయమని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. ఐక్యంగా విశ్వాసంగా ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. కానీ కొన్నిసార్లు మనం తప్పిపోతూ ఉంటాం. యేసు ప్రభు వారి దగ్గర ఎంబడి ఉన్నటువంటి సీమోను పేతురు అనేపడేటటువంటి వ్యక్తి ఎన్నిసార్లు అబద్ధం ఆడిండు? ముమ్మారు 3 సార్లు. కోడి కుయ్యక ముందే 3 సార్లు అబద్ధం ఆడిండు యేసయ్యతో పాటు ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకొరకు ఈరోజు విశ్వాస పోరాటం అని అంటే, మన విశ్వాస పోరాటంలో మన విశ్వాసాన్ని కాపాడుకోవడానికి మన ప్రయత్నం చేయాలి. కొన్నిసార్లు మీకైనా ఇబ్బందులు రావచ్చు, నేను కూడా చూసి తప్పించుకోవచ్చు. అంటే నేను బోధిస్తున్నా అని చెప్పి నేను గొప్పవాడిని కాదు, నేను మానవుణ్ణే. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు, అవునా కదా? ఎందుకనంటే ఎవరము తప్పిపోతామో తెలియదు, ఎలా తప్పిపోతామో తెలియదు. అందుకొరకే ప్రార్థన చేసుకోవాలి, అందుకొరకే విశ్వాసాన్ని కాపాడుకోవాలి. విశ్వాస యాత్రలో మనం ఉన్నాము, విశ్వాస పోరాటంలో మనం ఉన్నాము. ఈ విశ్వాసాన్ని మనం తుదముట్టించడానికి మంచి పోరాటం నేను పోరాడుతిని, నా పరుగు కడముట్టి చితిని అనేటటువంటి నమ్మకంతో మనం ఏం చేయాలంటే ముందుకు కొనసాగాలి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం.
దేవుని సువార్త నిమిత్తము
దేవుని సువార్త నిమిత్తము,
ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు,
దేవుని సువార్త నిమిత్తము
ప్రత్యేకింపబడిన
ప్రత్యేకింపబడిన
వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులకందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికందరికీ
పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి రాయినది.
శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రి అయిన దేవుని నుండి,
మన తండ్రి అయిన దేవుని నుండి,
ప్రభువైన యేసుక్రీస్తు నుండి
ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానము మీకు కలుగును గాక.
కృపా సమాధానములు మీకు కలుగునుగాక. దేవుడు తన కుమారుడును
దేవుడు తన కుమారునిగాను
మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనములయందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున
పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను.
ఆత్మను బట్టి దేవుని కుమారుడు ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి.
ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి.
మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారిగా ఉండుటకు పిలువబడి ఉన్నారు.
మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. ఎవరిలాగా ఉండడానికి పిలువబడి ఉన్నాం మనము?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు వారిలాగా ఉండడానికి పిలువబడ్డాం. మనం ఏమనుకుంటాము? వాయా అబ్బాయి మహానుభావుడు, ఆయనలాగా మనం ఏడ ఉండగలుగుతాం నాయన, మనం పనికిరాని వాళ్ళము అని చెప్పి మనం ఈ రకంగా మనం అనుకుంటాం. కానీ యేసు ప్రభు వారు ఏమనుకుంటున్నారు? క్రీస్తులాగా ఉండాలని కోరుకుంటాడు, నాలాగా ఉండాలని కోరుకుంటాడు. తండ్రి అయిన దేవుడు ఏమనుకుంటాడు? నా బిడ్డలుగా, నా కుమార్తెలుగా, కుమారులుగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. ఎందుకొరకు పిలిచిండు ఇక్కడికి మనల్ని? పరిశుద్ధులుగా ఉండడానికి మనల్ని పిలిచిండు. ఎందుకొరకు పిలిచిండు అమ్మ కాంతమ్మ గారు? పరిశుద్ధంగా ఉండడానికి పిలిచిండు. మనమేమనుకుంటాము? మనలో పరిశుద్ధతనే లేదని మనం అనుకుంటాం. ఎందుకనంటే మనకు అదంతా అభద్ర భావంలో మనం ఉంటూ ఉన్నాం. కానీ మనం పాడే పాటలు, మనం ప్రార్థించే ప్రార్థన, మనం మాట్లాడే మాట, మన విశ్వాస పోరాటంలో దీన్ని కాపాడుకోవడానికి మనం ముందు కొనసాగేటటువంటి కుమార్తెలుగా, కుమారులుగా మనం ఉండాల్సినటువంటి వారిగా మనం ఉంటూ ఉన్నాం. ఎందుకంటే క్రీస్తులాగా, యేసు క్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. మనమందరం ఏం పేరు మీద పిలువబడాలి? యేసు క్రీస్తు వారుగా మనం ఉండాలి. ఎవరి పేరు చెప్తే గుర్తుపట్టాలి? యేసయ్య పేరు చెప్తే గుర్తుపట్టాలి. పలానా ఊరికి వెళ్తే పలానా కాంతమ్మ గారు దేవుని బిడ్డ. అయ్యా యేసయ్య నమ్మినటువంటి వారు ఎవరయ్యా ఈ ఊర్లే అని అంటే పలానా దగ్గరికి వెళ్ళండి అయ్యా వాళ్ళు ఉన్నారు. ఎవరు చెప్పాలి? కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా ఊర్లో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా ఆ పేరు చెప్పడానికి మనం సంతోషపడాలి. కానీ ఒక దుర్మార్గమైన ఆలోచన ఏంది అని అంటే, చర్చిలో ఒక పేరులాగా, బయట ఒక పేరులాగా, చర్చిలో ఒక రకంగా జీవితాన్ని జీవిస్తూ బయటికి వెళ్తే మరొక రకంగా జీవించడానికి మనం ఎప్పుడూ ఆలోచన ఉండవద్దు. ఎక్కడ ఉన్నా ఎట్లుండాలి? నమ్మకంగా ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా ఎవరి వారిలాగా ఉండాలి?
క్రీస్తు.
క్రీస్తు వారిలాగా ఉండాలి. మన నాయన పేరు చెప్తామా చెప్పమమ్మా? ఎవరు మీ నాయన అంటే అదే టక్కున చెప్పేస్తాం. ఎవరు మీ అమ్మ అంటే టక్కున చెప్పేస్తాం.
కానీ ఎవరు నీవు అని అంటే నేను క్రీస్తు వారినయ్యా, క్రీస్తును నా సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి వారిగా నేను ఉన్నాను అని చెప్పి మనం చెప్పుకునేటటువంటి వారిగా మనం ఉండాలి. తీతు పత్రిక 1:4.
దేవుడు ఏర్పరచుకున్న వారిని
దేవుడు ఏర్పరచుకొనిన వారిని
విశ్వాసము నిమిత్తము
విశ్వాస నిమిత్తము నిత్య జీవమును గురించిన నిరీక్షణతో కూడిన
నిత్య జీవము గురించిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు
భక్తికి ఆధారమగు సత్య విషయమై అనుభవ జ్ఞానమును నిమిత్తమును దేవుని దాసుడును
సత్య విషయమై అనుభవ జ్ఞానము నిమిత్తము దేవుని దాసుడు యేసుక్రీస్తు అపొస్తలుడైన పౌలు మన అందరి విశ్వాస విషయములో
మన అందరి విశ్వాస విషయంలోనూ నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి రాయిచు.
నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి
ఎందుకొరకు ఈ మాటలు అని అంటే, ఎవరికి మనం శుభాలు చెప్పాలి అని అంటే నిజమైనటువంటి కుమారునికి. అంటే ఆయన పెళ్ళి లేదు పౌలు గారికి, కుమారుడు ఎక్కడి నుంచి వస్తాడు? ఆత్మీయమైన కుమారునిగా, అపోస్తులత్వం పొందినటువంటి కుమారునిగా తీతు గారికి శుభమని చెప్పి రాయిస్తూ ఉన్నాడు. ఎవరు? అపోస్తులుడైనటువంటి పౌలు గారు. మరి మనం కూడా సంఘంలో ఉన్నటువంటి వారు చాలా మంది ఏమంటారు, ఆ చర్చిలో ఉన్నటువంటి సేవ చేస్తున్నటువంటి సేవకుణ్ణి తండ్రిగా భావిస్తారు, సేవకురాలను ఏం చేస్తారు? తల్లిగా భావిస్తారు. ఎందుకనంటే వయసు చిన్నదైనా పెద్దదైనా ఆత్మీయంగా తల్లిదండ్రులుగా భావిస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం మనకు చెప్తుంది ఏంటంటే మన విశ్వాస పోరాటంలో మనం వాటిని కాపాడుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 21వ వచనం. అమ్మ చదువుతాను గట్టిగా చదువు. అదే సార్.
ఒక ముద్దలో నుండి
ఒక ముద్దలో నుండి
ఒక్క ముద్దలో నుండి
ఒక ఘటన ఘనతకు, ఒకటి ఘనహీనతకు,
ఒక ముద్దలో నుండి యొక్క ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మట్టి మీద కుమ్మరివానికి అధికారము లేదా?
మట్టి మీద అలాగు.
చూడండి ఏం చేస్తుంది, మట్టిని తయారు చేసేటటువంటి కుమ్మరి వాడున్నాడు. నేల మట్టిని తీసుకొని నిన్ను నన్ను ఆదాముగా అవ్వగా తయారు చేసి ఒక ఆయనను ఆదాముగా చేశాడు, మరొక మట్టిని తీసుకొని అవ్వను తయారు చేశాడు. ఒక మట్టి నుండి తీసి తన చిత్తమైనటువంటి వాటిని తయారు చేయడానికి ఆ కుమ్మరివానికి ఏ విధంగా అయితే అధికారం ఉందో, నాకు మీ మీద అధికారం ఉంది అని చెప్పి దేవుని లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అయితే కుమ్మరోళ్ళు కుండను తయారు చేసింది అనుకోండి, కుండ ఎవరికి ఉపయోగపడాలి?
అందరు.
కుండ అందరికి ఉపయోగపడాలి, కానీ కుమ్మరి మట్టి తయారు చేసినటువంటి యజమానికి లోబడి ఉండాలి. ఏ యజమాని అమ్మినప్పుడు అందరికీ అది ఉపయోగకరంగా ఉంటుంది. కుండను తయారు చేసిన వెంటనే అందరికి ఉపయోగపడి కుమ్మరి వారికి ఉపయోగపడకపోతే, అంటే మనల్ని సృజించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవాది దేవునికి మనం ఏం చేయాలి? విశ్వాసాన్ని కాపాడుకుంటూ లోబడి, నాయనా ఈరోజు అన్నం తింటున్నామంటే నీవిచ్చిందే నాయనా, ఈరోజు నేను బతుకుతున్నా అంటే నీవిచ్చిందే నాయనా, నీవిచ్చిందే నాయనా, ఇదంతా నీదే నాయనా, ఇదంతా నీదే నాయనా అనుకుంటా మనము మన జీవితాన్ని ముందుకు వెళ్ళాలి. కానీ అలా కాకుండా మనము మన ఆలోచన ప్రకారంగా మన విశ్వాసంలో ఎప్పుడు ముందుకు వెళ్ళకూడదు. సొంత నిర్ణయాలు మనం ఎప్పుడు తీసుకోకూడదు. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం, ఒక్క నిమిషం ఆగు. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి నుంచి చదువుతాయి.
ప్రభు దయాళుని.
ప్రభు దయాళుడని మీరు.
ప్రభు.